హాయ్ అండి, నమస్తే. ఈరోజు చకచకా చిట్కాలు ఇరవై చిట్కాలు చూద్దాం. షూ లేదా చెప్పులకు బొబ్బులుగా అంటుకుంటే దాని మీద కొంచెం కోకా కోలా కానీ థమ్స్అప్ కానీ పోయండి, వెంటనే చూయింగ్ గమ్ దాన్ని వదిలేస్తుంది. ఇంకా వేరే పళ్ళతో యాపిల్ కలిపి పెట్టకండి, వేరే పళ్ళు తొందరగా పాడైపోతాయి. యాపిల్ విడిగా పెడితే మంచిది. ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు కళ్ళు మండకుండా ఉండాలంటే ఉల్లిపాయలు తొక్కలు ఒలిచేసి సగం కట్ చేసి ఐస్ నీళ్ళలో వేసి అప్పుడు కోస్తే కళ్ళు మండవు. ఇంకా గ్రేవీ కర్రీలో కారం ఎక్కువైతే కొంచెం టమాటా రసం కలపండి, కారం బ్యాలెన్స్ అవుతుంది. ఇంకా చెక్క గరిటెలు స్పూన్లు వెనిగర్ కలిపిన నీటిలో ఉంచి తర్వాత వాడుకుంటే వాసన రాకుండా ఉంటాయి. వంట చేసేటప్పుడు చేతులకు మరకలు అయితే బంగాళదుంప ముక్కతో రుద్దుకుని కడుక్కోండి. చపాతీలు ఎక్కువసేపు ఫ్రెష్గా ఉండాలంటే చపాతీ బాక్స్లో ఎండిపోయిన అల్లం ముక్కను పెడితే చపాతీలు ఎక్కువసేపు ఫ్రెష్గా ఉంటాయి. నెయిల్ పాలిష్ వేసుకునేటప్పుడు పొరపాటున ఆ నెయిల్ పాలిష్ నేల మీద పడితే దాని మీద కొంచెం షుగర్ వేసి కొంచెం కలిపి అప్పుడు క్లీన్ చేస్తే తొందరగా క్లీన్ అవుతుంది. బట్టలపై పడ్డ ఇంకు మరకలు తొందరగా వదలాలంటే ఆ మరకల మీద కొంచెం టూత్పేస్ట్ కానీ నిమ్మరసం కానీ అప్లై చేసి కాసేపు తర్వాత ఉతికితే మరకలు పోతాయి. బంగాళాదుంపలు తొందరగా వేగాలంటే వేయించే ముందు ఆ ముక్కల్ని కొంచెం మజ్జిగలో నానబెడితే తొందరగా వేగుతాయి. ఇంకా కూరగాయలు అప్పుడప్పుడు వడిలిపోతూ ఉంటాయి కదా, అలా వడిలిపోతే నిమ్మరసం కలిపిన నీళ్ళలో కొద్దిసేపు ఉంచితే మళ్ళీ కూరగాయలు తాజాగా మారతాయి. డీప్ ఫ్రై చేసేటప్పుడు అప్పుడప్పుడు నూనె చిందుతుంది కదా, అలా చిందకుండా ఉండాలంటే అందులో ఒక స్పూన్ నెయ్యి వేస్తే చిందదు. అప్పుడప్పుడు గ్రేవీ కూర లైట్గా అడుగంటితే దాంట్లో కొంచెం పెరుగు కలపండి, అప్పుడు ఆ మాడు వాసన అస్సలు రాదు. మనకి అప్పుడప్పుడు వాచెస్కి దుమ్ము మరకలు పడితే దాని మీద కొంచెం వ్యాజిలిన్ అప్లై చేసి క్లాత్తో తుడిస్తే ఆ మరకలు పోయి నీట్గా వస్తుంది కొత్త దానిలా. కత్తులు కత్తిపీటలు పదును పోతే రెండు వైపులా కొంచెం ఉప్పు రాయండి, కత్తులు కత్తిపీటలు మళ్ళీ పదునొస్తాయి. అల్లం మరియు వెల్లుల్లి విడివిడిగా కాగితంలో పొట్లం కట్టి ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. కూరలో పొరపాటున ఉప్పు ఎక్కువైతే ఒక పచ్చి బంగాళదుంప ముక్కలుగా కట్ చేసి వేయండి, ఆ బంగాళదుంప ఎక్కువైన ఉప్పు మొత్తం పీల్చేస్తుంది. వంటగదిలోకి చీమలు రాకుండా ఉండాలంటే ఒక దోసకాయ ముక్కలుగా కోసి చీమలు వచ్చే దగ్గర ఉంచండి. ఇన్స్టెంట్ కాఫీ పొడి తొందరగా గడ్డ కట్టకుండా ఉండాలంటే దాన్ని ఫ్రిడ్జ్లో పెడితే గడ్డ కట్టకుండా ఉంటుంది. కాకరకాయలు తొందరగా పండిపోకుండా ఉండాలంటే వాటిని ముక్కలుగా కోసి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పండిపోకుండా ఉంటాయి. Thanks for watching. Bye.